మిషన్ గ్రీన్ గుంటూరులో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar, mayor Kovelamudi Ravindra, MLA Galla Madhavi, commissioner Puli Srinivasulu పాల్గొని మొక్కలు నాటారు. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ గుంటూరు ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం కేంద్ర మంత్రి, ఎమ్మెల్యే, మేయర్ మీడియాతో మాట్లాడారు. ప్లాస్టిక్ ని ఇష్టానుసారం వాడి డ్రైన్లలో పడవేస్తున్నారని చెప్పారు. దీని కారణంగా వర్షాలు పడినప్పుడు వర్షాలతో డ్రైన్లు వర్షపు నీటితో స్తంభించిపోతున్నాయని అన్నారు. నగరం శుభ్రంగా అందంగా ఉండేలా మొక్కలు పెంచుకోవాలని సూచించారు. పారిశుద్ధ్యం క్షీణించడం వలన డయేరియా లాంటి వ్యాధులు ప్రబలి ప్రజలు ఆసుపత్రుల పాలవుతున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని కోరారు. పర్యావరణ పరిరక్షణ, మొక్కలు నాటే కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
గురు గురు నేనా? మేయర్ గారికి వాటర్, మేయర్ గారికి వాటర్.
నెట్టు.
కాల్ మీద బాగా పారబట్టుకోవడం అంటే
పారబట్టుకునే రోజులు గుర్తుకొస్తున్నాయి.
ఒకటి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు క్లీన్ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలుసు. దీని ఆవశ్యకతను గుర్తించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల ఈ విధమైనటువంటి ఎంటైర్ ఒక మిషన్ మోడ్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసే విధంగా, కంటిన్యూస్గా అవేర్నెస్ చేసే విధంగా ఈ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం. మీరు ఒకసారి గుంటూరులో చూస్తే ఎప్పటి నుంచో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, కొంతమంది ప్లాస్టిక్ ఇష్టం వచ్చినట్టు తాగేసి అట్లా కాలువల్లో పడేస్తూ ఉన్నారు. అవన్నీ పోయి ఎక్కడికి పడితే అక్కడ బ్లాక్ అయిపోతూ ఉన్నాయి, డ్రైన్స్ ఆక్యుపై చేస్తూ ఉన్నారు. దీంతో వర్షాలు పడ్డప్పుడు ఎక్కడికక్కడ వాటర్ నిలవ ఉండి అంత ఇబ్బంది అయిపోతుంది. అదొకటి. రెండోది మొక్కలు. మొక్కలు కూడా నీట్గా అందంగా ఉండే విధంగా మొక్కలు పెంచుకోవాలి మనం. రోడ్లన్నీ కూడా డర్టీగా ఉండి డ్రైనేజీ వాటర్ నిలిచిపోతే మీకు తెలియదు కాదు, దోమలు, తర్వాత అంటువ్యాధులు, డయేరియా. ఇప్పుడు కొంత జీజీహెచ్లో చూస్తే కొంతమంది అడ్మిట్ అయి ఉన్నారు. ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కేవలం ముఖ్యమంత్రి గారు లేకపోతే మేము ఎమ్మెల్యేలో, మేయర్లో, కమిషనర్లో 10 మందితోటి అయ్యేటువంటి పరిస్థితి కాదు ఇది. ప్రతి ఒక్కళ్ళు కూడా వారి బాధ్యతగా తీసుకొని వాళ్ళ స్థాయిలో వాళ్ళు దాన్ని కొంచెం జాగ్రత్తగా చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా, ఒకవేళ వాడినా వాటిని ఒక డస్ట్బిన్లో పద్ధతి ప్రకారం వేయటం చేస్తే బాగుంటుంది. మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఇంతకుముందు మాకు ఈ మధ్య తెలిసింది, గుంటూరు ఈ మున్సిపాలిటీకి హార్టికల్చర్ ప్రాపర్ వింగ్ లేదు. అంటే దీన్ని మేనేజ్ చేసే సిస్టమ్ లేదు. యాడ్ హాక్గా ఎప్పుడు అవసరమైతే అప్పుడు చేసుకుంటా ఉన్నారు. అందుకని కమిషనర్ గారిని మేమందరం రిక్వెస్ట్ చేసిందంటే దీనికి ఒక మెకానిజం పెట్టండి. ఏదర్ మనమన్నా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ హార్టికల్చర్ ద్వారా అన్నా, లేదా ఒక ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చి రెగ్యులర్ మెయింటెనెన్స్ ఉండే విధంగా చేయమని చెప్పాం. దానికి వారు ఆల్రెడీ ఆ ప్రాసెస్లోనే ఉన్నారు. మీరు ఇప్పుడు చూస్తే ఎక్కడైతే మొక్కలైతే లేవో అన్ని ఏరియాల్లో మొక్కలన్నీ యాడ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బుషెస్ అన్ని విపరీతంగా పెరిగిపోయినాయి. వాటన్నిటిని ట్రిమ్ చేసి కట్ చేసి అందంగా వచ్చే విధంగా.
మిషన్లో ఇనిషియేటివ్గా స్వచ్ఛతా హీ సేవా హే అనే ఒక కార్యక్రమాన్ని సెప్టెంబర్ 17 నుంచి రేపు గాంధీ జయంతి అక్టోబర్ 2 దాకా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ వస్తున్నాం. ఇది కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు ప్రతి నెల కూడా మూడవ శనివారం రోజు ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో సహా ఒక నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు అంటే ప్రజల్లో ఒక అవగాహన క్రియేట్ చేయడం కోసం, మరి కేంద్ర మంత్రి వర్యులతో సహా ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గానికి వచ్చి ఎలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నారు అంటే దీనికి ఏకైక కారణం ప్రజల్లో ఒక అవగాహన రావాలి, స్వచ్ఛత పట్ల రావాలి, అదేవిధంగా ఈ మొక్కలు నాటడం పట్ల రావాలి, మన పర్యావరణ రక్షణ కోసం ఏ ఏ చర్యలు తీసుకోవాలో వాటి పట్ల ఒక అవగాహన రావడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విస్తృతంగా ఆంధ్ర రాష్ట్రం వ్యాప్తంగా, భారతదేశం వ్యాప్తంగా కూడా చేపట్టడం జరుగుతుంది. అయితే ఒకటి మనం సాధించుకోవాలి అని అంటే అన్ని కలిసికట్టుగా వస్తే తప్ప ఏ ఒక్కళ్ళతోనూ సాధ్యం కాను అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇందుకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో పాటుగా అధికారులు కూడా చాలా స్ట్రిక్ట్గా చట్టాలతో వ్యవహరిస్తే తప్ప కొంత అవగాహన కూడా రావడం చాలా కష్టంగా మనం చూస్తూ ఉన్నాము సమాజంలో. కాబట్టి ఇటు అధికారుల యొక్క నిబద్ధత, అదేవిధంగా ప్రజల యొక్క అవగాహన, మా యొక్క కృషి ఎలాగూ ఉంటుంది కాబట్టి దీనికి కావాల్సిన నిధులు కానివ్వండి, లేదంటే దీనికి సమకూర్చాల్సిన ఇన్ఫ్రా కానివ్వండి, మేమందరం సాయశక్తులా ప్రయత్నించి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఇది ముందుకు తీసుకువెళ్ళడానికి ఇటు మీడియా మిత్రుల దగ్గర నుంచి కూడా సామాన్య ప్రజల దాకా కూడా ఒక అవగాహన రావాల్సి.
డ్రైనేజెస్ బ్లాక్ అయి ఉన్నాయో నిరంతరం ప్రక్రియ, నిరంతరం క్లీన్ చేస్తున్నాం. ఎక్కడన్నా కొత్తగా అదే దాన్ని ఎక్స్టెన్షన్ అది అట్లాగే వైడనింగ్ జరుగుతున్నాయి. కొన్ని పెద్ద పెద్ద డ్రైన్స్ నల్లపాడు కానివ్వండి, యువతల పక్క మన చుట్టుకుంట సెంటర్లో కానివ్వండి, ఈ డ్రైన్స్ దగ్గర ఏమవుతుందంటే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు కొంత అక్కడ సిఎన్డి వేస్ట్ పడుతుంది అక్కడ, దానివల్ల కొంత డ్రైన్స్ బ్లాక్ అనమాట వాస్తవం. అతి త్వరలో దీన్నంతా మనం క్లియర్ చేస్తాం. అట్లాగే మన వర్షం కూడా ఒక హాఫ్ అన్ అవర్లో 5 సెంటీమీటర్స్ వర్షం పడింది, క్లౌడ్ బ్లాస్ట్. అది ఏదైనా చిన్నపాటి వర్షం కాదు, అది సెంటీమీటర్లు ఎన్ని పడింది కూడా మనం ఒకసారి చూసుకోవాలి. ఏదైనా ఒక 1 అవర్ లోపే దాన్ని బెయిల్అవుట్ చేసాం మొత్తం. ఎక్కడన్నా ఇప్పుడు రైల్వే అండర్ బ్రిడ్జ్ కానివ్వండి, ఎక్కడైనా కానీ 1 అవర్లో దాన్ని క్లియర్ చేసి మళ్ళీ నార్మల్ స్టేజ్కి తెచ్చాం. ఇదంతా నిరంతరం ప్రక్రియ.